Hello family soldiers, Dasara నవరాత్రుల్లో అమ్మవారిని మొదటి రోజు శైలపుత్రి బాలా త్రిపుర సుందరిగా కొలుస్తాము. ఆమెకి పెట్టే నైవేద్యం కట్టె పొంగలి. ఈ ప్రసాదాన్ని సింపుల్ అండ్ ఈజీగా మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్లోకి హాఫ్ వరకు రైస్ తీసుకొని మిగిలిన హాఫ్ కప్పు మనం పెసరబెల్లం తీసుకుంటున్నాము. వీటిని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. మనం కొలతకి ఏదైతే గ్లాస్ వాడామో ఆ గ్లాస్తో ఐదు కప్పుల వాటర్ పోయాలి. ఒకవేళ మీరు తక్కువ పోస్తే అది కొంచెం పలుకుగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఏ గ్లాస్ అయితే తీసుకున్నానో ఆ గ్లాస్తోనే ఒక ఐదు కప్పుల వరకు వాటర్ వేసేసుకున్నాము. సో ఇప్పుడు అందులోకి ఒక చిటికెడు పసుపు, అలాగే కొంచెం రాళ్ళ ఉప్పు, కొంచెం జీలకర్ర వేసేసి దీన్ని మనం ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు మంట మీడియంలోనే పెట్టుకోవాలి. ఫైవ్ విజిల్స్ వస్తేనే ఇది చాలా బాగా కుక్ అయినట్టు. సో ఇప్పుడు మనం పోపుకి రెడీ చేద్దాము. మనం పోపుకి రెడీ చేసుకుందాము. ఒక బాణలి తీసుకునేసి అందులోకి ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. అవి కొంచెం చిట్లిన తర్వాత, ఇది నేను ప్యూర్ నెయ్యిలో చేశానండి. దాని తర్వాత కొంచెం అల్లం వేసుకోవాలి. ఇంకా కాజు వేస్తున్నాను, అలాగే మిరియాలు కూడా వేస్తున్నాను. ఇందులోకి కొంచెం పచ్చి కరివేపాకు వేసుకొనేసి కలుపుకోవాలి. ఇవి స్లో టు మీడియం ఫ్లేమ్ మీదే చేయాలి, లేదంటే ఇవి కొంచెం మాడే అవకాశం ఉంది. సో చూస్తున్నారు కదా, ఇవి డ్రై రోస్ట్ అయ్యాయి. ఇప్పుడు మనం విజిల్స్ వచ్చి పక్కన పెట్టుకున్న పొంగల్లోకి మనం వేసుకున్న పోపు మిక్స్ అయితే వేసేసుకుందాము. అంతేనండి. సో సింపుల్ అండ్ ఈజీ అమ్మవారి నవరాత్రి ప్రసాదం రెడీ అయిపోయింది. చాలామంది అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, దీన్ని కలిపేసి వేడివేడిగా అమ్మవారికి ప్రసాదం పెట్టేయడమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.